డాక్టర్ కాత్యాయన్ని మానభంగం చేసి ఆపై హత్య చేశాడనే అభియోగంపై కోర్టులో ప్రవేశపెట్టబడి అతడు జ్యుడిషియల్ రిమాండ్కు విధించబడి జైలులో ఉంచబడతాడు. ఇతడి కేసుని సత్యప్రకాష్ అనే లాయర్ వాదిస్తూ ఉంటాడు. కేసు ఇంకా పూర్తిగా శోధించాలని కేసు యొక్క విచారణ కొనసాగుతూ ఉంటుంది. సంతోష్ జైలులో ఖైదీలలో రెండు గ్రూపులు ఉండటాన్ని గుర్తిస్తాడు.
ఉదయపు బెల్లు మోగింది. అందరూ గబగబా లేచారు. హాజరు కాల్ అయినాక కాలకృత్యాలు తీర్చుకొని డైనింగ్ హాల్ వైపు అడుగు వేస్తున్నారు. నీవేనా కొత్తగా వచ్చింది? ఎవరో బొంగురు గొంతుతో అడిగాడు. తిరిగి చూశాడు సంతోష్. వాడు చెప్పలేదా నేనెవరినో? నేనే దాసుని. ఇక్కడ అంతా నా మాటే చెల్లుబాటు. సాయంత్రం నా వద్దకు రా, ఏం చేయాలో ఎలా చేయాలో నీకు నేర్పిస్తా. భయపడకు, ఇక్కడ అంతా మనవాళ్లే, అర్థమైందా? చూస్తే కుర్రాళ్ళలాగున్నావు, ప్రేమమాయలో చేసావా ఈ నేరాలన్నీ? గట్టిగా నవ్వుతూ మిగతా ఖైదీలతో వెళ్ళాడు. మౌనంగా డైనింగ్ హాల్లోకి వెళ్ళి టీ బన్ను కోసం నిలబడ్డాడు. అన్న రమ్మంటాండు రా అంటూ ఎవరో వచ్చారు. అలాగే నిల్చున్నాడు. అన్న అబ్దుల్లా భయ్యా, అన్న అబ్దుల్లా భయ్యా తన కాడికి రమ్మంటాండు, పోయి కలుపు పో, నీ చాయ్ నేను తెస్తాను పో. ఇప్పుడు రాలేదనుకో నీకు ముసళ్ళ పండుగే ముందు జజ్జనక జనారే. భయ్యా అంటే ఏమనుకున్నావు? అదేదో సినిమాల ఆమె ఎవరు అంటే చూడు, నా మాటే నా శాసనం, కన్ను కన్ను సైగతో అన్ని పనులు అయిపోతాయి. మెల్లగా అతని వైపు నడిచాడు. అక్కడ 10 మంది ఖైదీల మధ్య బన్ను తింటూ కూర్చున్నాడు అబ్దుల్లా. మనిషి చూస్తేనే కరుడు కట్టిన మనిషిలా ఉన్నది అతని హావ భావన. ఇక్కడ కూలబడురా, అరే ఇంకా చాయ్ లారే కొయ్యి అరిచాడు. తెస్తున్నా బాయ్. క్యారే, నాతో ఎట్లా ఉండాలో నీతో చెప్పలేదా ఈ బారక్లా? తల ఊపాడు సంతోష్. మరి ఇన్ని రోజులయ్యే కలవనీకి నా తానకు రాలేదేంద్రా? నా సత్తానికి ఇంకా తెలియదు, రేపు రా, మంచిగా క్లాస్ వీక్తా. వాని మాటలు విని అటువైపు పోతావా ఏంది? అడ్డంగా తల ఊపాడు. సరే పో, చాయ్ తాగు. బతుకు జీవుడా అని బయటపడ్డాడు. తోట పని ముగించి మధ్యాహ్నం డైనింగ్ హాల్లో భోజనం కొరకు లైన్లో నిలబడ్డాడు. అక్కడ అబ్దుల్లా కూడా ఉన్నాడు. అతనికి భోజనం ప్రతిరోజు నలుగురు ప్లేట్లు అదనంగా ఇస్తారు. అందుకు నలుగురు లైన్లో ఉన్నవారు బలి కావాలి. ఆ రోజు సంతోష్ ప్లేట్ కూడా లాక్కెళ్ళి తమ గురువు అబ్దుల్లాకి ఇచ్చారు. అక్కడ ఉన్న వార్డన్లు కానీ ఎవరు కూడా ఆక్షేపణ చెయ్యరు. తనకు భోజనం ఇక లేదు అనుకునే తరుణంలో తన బారక్లో ఉన్న రమణ మరొక ప్లేట్తో వచ్చి సంతోష్ చేతిలో పెట్టాడు. ఇదంతా ఇక్కడ మామూలే అంటూ.
అయోమయంలో పడిపోయాడు సంతోషం. ఇలాంటి ప్రదేశంలో కాలం ఎలా నెట్టుకు రావాలి? తన కేసు ఎప్పుడు పూర్తి కాగలదు? అసలు తాను బయట పడగలడా? మర్నాటి ఉదయం టీతో పాటు 2 బండ్లు ఇచ్చారు. తర్వాత తోట పనులకు వెళ్ళడానికి లేచాడు. ఇంతలో ఒక అసిస్టెంట్ వార్డెన్ వచ్చి తనను ఇంటరాగేషన్ రూమ్లోకి రమ్మన్నారని తీసుకెళ్లాడు. మళ్ళీ ఏమిటో అనుకుంటూ అందులోకి అడుగుపెట్టాడు. అక్కడ ఇద్దరు అధికారులు తన కోసం ఎదురు చూస్తూ కూర్చున్నారు. తర్వాత తలుపులు పెట్టేసి జైలు స్టాఫ్ వెళ్ళిపోయారు. కూర్చోండి సంతోష్ అన్నాడు. ఆశ్చర్యమైంది తనను అలా సంబోధించే వరకు కూర్చున్నాడు. ఆయా మాధవ్ డీసీపీ, ఇతను లక్ష్మణరావు ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్. మాకు పైనుండి ఆర్డర్లు వచ్చాయి మిమ్మల్ని కలవాలని చెప్తున్నారు వారు. మీతో assistant director of intelligence Delhi మాట్లాడతారట. మా కమిషన్ గారికి వర్తమానం వచ్చింది. మీరు ఈ ల్యాప్టాప్ ద్వారా ఆయనతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడవచ్చును అంటూ ల్యాప్టాప్ తెరిచి కాల్ కనెక్ట్ చేశాడు. అందులో ఏడీ ఇన్ అజయ్ మిశ్రా గారు లైన్లోకి వచ్చారు. హలో సంతోష్, ఎలా ఉన్నావు? నీ జైలు జీవితం ఎలా ఉన్నది? Good morning sir. నేను జైల్లో ఉన్న విషయం మీకెలా తెలిసింది? మీతో ఇంటర్వ్యూ అయిన 2 రోజులకే నేను ఒక మర్డర్ కేసులో ఇక్కడ ఇరుక్కుపోయాను అన్నాడు సంతోష్. I know, నాకు అన్ని విషయాలు తెలుసు. ఇంటెలిజెన్స్లో ఉన్న వారికి ఇదేమంత కష్టం కాదు. సంతోష్, ఇంటర్వ్యూలో నిన్నొక ప్రశ్న అడిగాము గుర్తుందా? నీకు ఒక అసైన్మెంట్ ఇస్తాము, అది నీ ఇష్టపూర్వకంగా చేస్తే నీకు ఉద్యోగం తప్పక ఇస్తామన్నాము. అక్కడ సెంట్రల్ జైల్లో ఎన్నో చట్టవిరుద్ధ పనులు, అసాంఘిక చర్యలు జరుగుతున్నాయని, అక్కడి ఖైదీలకు, అక్కడే ఉన్న ఒక ఖైదీకి క్యూర్వెల్ హాస్పిటల్ వారికి గల సంబంధాలతో అనేక అరాచక చర్యలు జరుగుతున్నట్టు మాకు విశ్వసనీయంగా తెలిసింది. అందుకు ఒక వ్యక్తిని ఒక నేరస్తుని లాగా జైలుకు పంపాలని ప్రణాళిక వేశాం. పైగా అదే హాస్పిటల్లో పనిచేసే కాత్యాయిని నీకు స్నేహితురాలని మా యొక్క అటెండెంట్ రిపోర్ట్స్లో తెలిసింది. మీ ఇంటర్వ్యూలో ఈ మిషన్కు అన్ని విధాలా మాకు కావలసిన వ్యక్తి నీవే అన్న భావన కలిగింది. కానీ అనుకోని విధంగా కాత్యాయిని హత్య కావించబడడం, అందులో నీవే ముద్దాయివి కావడం మాకు ఒక షాక్ కలిగింది. అందుకని మేము మొత్తం ఎఫ్ఐఆర్, ఛార్జ్షీట్ అన్ని ప్రతులను ఫ్యాక్స్ ద్వారా తెప్పించుకుని పరిశీలించాం. నీవు తప్పు లేదని పూర్తిగా నమ్మి నీకు సహాయకునిగా సత్యప్రకాష్ అడ్వకేట్ని నీ కేసు టేకప్ చేయడానికి పంపాం. కానీ జ్యుడిషియల్ మ్యాటర్ అయినందున మేము డైరెక్ట్గా ఏం చేయలేం. నీ విడుదలకు కోర్టు ఆర్డర్ అవసరం. అందుకు నీవు ఇదొక సదావకాశంగా భావించి నీ కేసు ముగిసేలోపు జైల్లో నీ ఇన్వెస్టిగేషన్ పూర్తి చేయాలి. నీకు ఇది ఆమోదమేనా? సంతోషంగా ఒప్పుకుంటున్నాను సార్. కానీ నేనేం చేయాలి, ఎలా మొదలు పెట్టాలో నాకు తెలియదు సార్. ఈ విషయంలో మీ సహాయం. ఆగాడు సంతోష్. తప్పక ఉంటుంది సంతోష్. ఇప్పుడు నీవు అఫీషియల్గా మా ఏజెంట్వి. నిన్ను assistant central intelligence officer 1 under ప్రొబిషన్గా confirm చేస్తున్నాము. కంగ్రాట్స్. నీ అసైన్మెంట్ పూర్తి కాగానే నీ పోస్ట్ కన్ఫర్మ్ చేస్తాం. మిగతా విషయాలు డీసీపీ మాధవ్ నీతో మాట్లాడతాడు.
If no doubts are from you, let me conclude the call. Call ముగిసింది. మాధవ్ తన స్నేహహస్తం అందించాడు. సంతోష్ గారు, ఇది ఒక సీక్రెట్ మిషన్. మీరు ఎస్బీఐకి పనిచేస్తున్నట్టు ఏ ఒక్కరికి తెలియకూడదు, అనుమానం రాకూడదు. మీకు ఒక స్పై కెమెరాని ఇస్తాము. మీరు అది ఎవరికీ కనిపించకుండా వాడాలి. ఇక్కడి ముఖ్య నేరస్తులతో కలిసిపోవాలి. ప్లానింగ్ అంతా మీదే. మీ కెమెరా డైరెక్ట్గా నెట్కు కనెక్ట్ అవుతుంది. అది మేము ప్రతి నిమిషం చూస్తూనే ఉంటాము. మేము 2 రోజులకు ఒకసారి కలుస్తూనే ఉంటాము అంటూ వెళ్ళిపోయారు. ఈ అనుకోని సంఘటనకు ఆశ్చర్యపోయాడు. సంతోషం, దుఃఖం రెండూ కలిసి వస్తున్నాయి. నిజంగా దేవుడు ఉన్నాడు. తనకి ఇదిరా నీ దారి అని చూపెట్టినందుకు దేవుడికి శతకోటి ప్రణామాలు అర్పించాడు. తను తోట పనిలోకి వెంటనే రమ్మని వార్డెన్ ద్వారా పిలుపు వచ్చింది. మెల్లగా వెళ్ళి తోటలో పనికి ఉపక్రమించాడు. ఈ పనిని ఎలాగైనా సాధించి తీరాలి. మొదట దాసుతో మొదలు పెడతాను. మొదట 2-3 రోజులు సఖ్యతతో మెలగాలి. ఆ తర్వాతే సమాచారాన్ని లాగాలి. రాత్రి 8 అవుతున్నది. మెల్లగా దాసు వద్దకు వెళ్ళాడు. దాసన్నా పిలిచాడు మెల్లగా. దాసు మెల్లగా కళ్ళు తెరిచి చూశాడు. రారా తమ్మి అన్నాడు దాసు. మొదట నీవేంటో తెలియక నీ వద్దకు రాలేదు. వార్డన్ రెండు నీ గురించి అంతా చెప్పాడు. నీతో ఉంటేనే మంచిదని, క్షేమం కూడా అని. నన్ను అరే తమ్మి, కొత్తలో అందరు నీలా ఉండేటోళ్లే, నిమ్మళంగా నా గురించి తెలుసుకుంటారు. ఇంతకు నీ మీద ఏం కేసు నడుస్తున్నది కోరుట్లా? మర్డర్ కేసు అన్నా. కానీ నేనేం చేయా తమ్మి, కేసు నాకు కొత్త కాదు. ఎట్లా నడుస్తాయో, ఎంతలా మన మీద కేసు బనాయిస్తారో, అందులో పోలీసుల ఎవ్వారం, గవర్నమెంట్ వకీలు ఎవ్వారం అంతా తెలుసు. కోర్టును మాయల ముంచుతారు దొంగలు. అదే నమ్ముతుంది కోర్టు. అదంతా ఎందుకు కానీ నువ్వు నా పార్టీలో చేరు, నీతో చక్రం తిప్పిస్తా, ఆ సైతానోడి మదం అనగొడతా. సాలా వాడు ద్రోహి కాదు, దేశద్రోహి, దేశాన్ని ముంచేటోడు. అంతలో లాఠీ చప్పుడుతో సెంట్రీ వస్తూ కామోష్, ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నావు, నీ గది పో అరిచాడు. అక్కడి కదిలాడు. ఇక్కడ ఏదో గూడు పుఠాణి జరుగుతున్నది అని మనసులో అనుకున్నాడు. హైదరాబాద్లోని వనస్థలిపురం రోడ్ నెంబర్ 7లో గల మహానంది టవర్స్లోని 307 ప్లాట్, అందులో సుందర్రావు గారు మణిలు నివాసం ఉంటున్నారు. మే 4వ తేదీ నాడు వరంగల్ పోలీస్ వారి నుండి అత్యవసరంగా రావాలని ఫోన్ రావడంతో తమ చిన్న కూతురు జానకితో కలిసి వెళ్ళి పోలీసు వారిని కలిశారు. అక్కడ తమ పెద్దమ్మాయి కాత్యాయిని డాక్టర్గా ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో పనిచేస్తున్నది. ముందు రోజు తన పుట్టినరోజని ఉదయం చాలా ఉత్సాహంగా మాట్లాడింది. ఆమె పెళ్లి విషయం తాము ఆరాట పడుతున్నామని, ఎన్నో సంబంధాలు వస్తున్నాయని, ఏదో ఒకటి నచ్చితే పెళ్లి చేస్తామని అన్నారు.
అన్నీ తానే త్వరలో చెప్తానని చెప్పింది. తిరిగి సాయంత్రం ఎన్ని మార్లు ఫోన్లు చేసినా కలవలేదు. ఇలా ఇవాళ ఉదయం ఫోన్ రావడంతో కారులో బయలుదేరారు. మధ్యలో కాత్యాయనికి ఫోన్ కూడా చేశారు. కానీ అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అంటూ సమాధానం వస్తున్నందున ఏదో కీడు శంకించారు. తుదకు అదే జరిగింది. తన బిడ్డని ఎవరో అతి దారుణంగా హత్య చేశారు. తమ ప్రియమైన బిడ్డ అలా కడతేరడం తాము తట్టుకోలేకపోయారు. అయినా విధి బలీయత ముందు తల వంచక తప్పలేదు. శవ పంచనామా, పోస్ట్ మార్టం పూర్తి అయ్యే వరకు తెల్లవారి 4 అయింది. బాడీని తీసుకొని ఇల్లు చేరి తెల్లవారి దహన సంస్కారాలు చేశారు. ఇల్లంతా నిశ్శబ్దమైంది. చిన్నమ్మాయి జానకి హైకోర్టులో అడ్వకేటు. ఆమె కూడా క్రిమినల్ ప్రాక్టీస్ చేస్తున్నది. ఈ మధ్య ఇంటరాగేషన్ పేరు మీద వీరిని పోలీస్ స్టేషన్కు పిలిచారు. వారు అడిగిన ప్రశ్న ఒకటే, ముద్దాయి సంతోష్కి వారి కూతురు కాత్యాయనికి ఉన్న అనుబంధం ఏమిటి అని. వారు ప్రేమించుకుంటున్నారా అన్నది. కానీ వారికి అసలు సంతోష్ ఎవరో కూడా తెలియదు. ఆ విషయమే పోలీసులకు పదే పదే చెప్పారు. చిన్న కూతురు జానకి ఆలోచనలో పడింది. ఈ కేసు ఎక్కడో రాంగ్ ట్రాక్లో నడుస్తున్నదని, పోలీసు వారు చెప్తే అఫెండ్ అవుతారని భావించింది. తాను కూడా ఈ కేసులో భాగస్వామ్యం కావాలని, అప్పుడే అవసరపడు సమాచారాన్ని తీసుకొని కేసును సరైన దిశలో నడిపించవచ్చని, అందుకని తాను కూడా కోర్టు వారికి వకాలత్నామా వెయ్యాలని భావించి విక్టిమ్స్ తల్లి తండ్రి ఆమోదంతో కోర్టు కేసు వేసింది. మెయిన్ కేసు వాయిదా రోజున ఈ అర్జీని విచారిస్తామని అన్నారు. జస్టిస్ సమరేశ్వరి గారు కోర్టు హాల్ మేడం గారు కేసులను చూస్తున్నారు. ముందుగా సంతోష్ వర్సెస్ స్టేట్లో బాధితుల పక్షాన వాదించడానికి వేసిన పిటిషనర్ రావులపాటి జానకి గారిని పిలవండి. జానకి లేచి వందనం చేస్తూ, your honour, ఈ కేసులో నేను హతురాలు కాత్యాయనికి స్వంత చెల్లెలును. హైకోర్టు బార్లో నా మెంబర్షిప్ ఉంది. ఇందులో నేను నా తల్లిదండ్రులు కూడా ఇంట్రెస్ట్ పార్టీలు. మా అక్కను హత్యగావించిన ముద్దాయికి కఠినాతి కఠినమైన శిక్ష పడాలని కోరుకుంటున్నాం. అందుకే బాధితుల పక్షాన వాదించడానికి నాకు అనుమతి ఇవ్వాలని విన్నవించుకుంటున్నాను. హైకోర్టు అడ్వకేట్ అంటున్నారు, క్రిమినల్ ప్రొసీడింగ్స్ మరియు ప్లీడింగ్ గూర్చి మీకు తెలియదా? ప్రతి క్లయింట్కు వ్యతిరేకంగా స్టేట్ ప్రతివాదిగా ఉంటుంది. అందుకు సహాయకులుగా పీపీ, ఏపీపీలను ప్రభుత్వం నియమిస్తుంది. వారే కేసు వాదన చేయాలి. అందుకని మీకు ఈ కేసులో ఒక ప్రత్యేక లాయర్గా అనుమతిని ఇవ్వలేము. ఇలా అని సుప్రీంకోర్టు కూడా రూలింగ్ కూడా ఉంది. మీరు కోరుకున్నట్టయితే మీరు ప్రాసిక్యూటర్ గారి సహాయకులుగా నిలుచుటకు ఆమోదించవచ్చు, కానీ ఆర్గ్యుమెంట్లలో పాల్గొనలేరు. సాక్షులను విచారణ కానీ క్రాస్ ఎగ్జామిన్ కానీ చెయ్యలేరు. మీకు ఇది సమ్మతమేనా అడిగారు జస్టిస్. సమ్మతమే, thank you your honour.
సరే, అలాగైతే పీపీ గారు ఇక నుండి వీరు ఈ కేసులో మీకు సహాయకులుగా ఉంటారు. మీరు వారికి అన్ని విధాలుగా తోడ్పాటు చేస్తూ ఆమె సలహాలు కూడా అవసరం మేరకు పరిశీలించండి. పోలీసు వారు కూడా ఇందులో తగు సహాయం చేయాలని ఆదేశిస్తున్నాను. ఈ రోజుతో ఈ కేసు వాయిదా పడింది. దాసు వద్దకి 2-3 రోజులుగా వెళ్ళటం వలన సంతోష్పై మంచి గురి కుదిరింది దాసుకు. సంతోష్ని ఆ రోజు తన వెంట తీసుకువెళ్ళాడు. ఆ బారక్లో 6 గదులున్నాయి. లోన గదులలో ఖైదీలు తలో వైపు విశ్రమిస్తున్నారు. లోనున్న 5వ గది వద్దకు పోయారు. ఇదే మన సామ్రాజ్యం. ఇక్కడి నుండే మనం బయటి ప్రపంచాన్ని నడుపుతుంటాము అన్నాడు దాసు. అక్కడ ఒకవైపు ఇసుక నింపిన బస్తాలు వరుసగా పేర్చి ఉన్నాయి. ఈ గది నుండే వంటగదికి ఉనుక తీసుకెళ్తారా ప్రశ్నించాడు సంతోష్. నవ్వాడు దాసు. అడుగు నుండి ఒక బస్తాను లాగి దాని కట్టును తెంపి చూపాడు. ఇవన్నీ పౌడర్ వేసిన గంజాయి పొట్లాలు. వీటిని బయట మార్కెట్లో పంపిణీ చేస్తాం. ముఖ్యంగా ఎన్ఐటి, ఇంజనీరింగ్, మెడికల్ కాలేజీలు మన టార్గెట్. అవే ఎక్కువగా మన మార్కెట్ ప్రదేశాలు. ఈ జిల్లానే కాదు, ఈ సెంట్రల్ జైలు అనుబంధ అన్ని ప్రాంతాలు మనవే. ఒక్కొక్క ప్యాకెట్లో 200 గ్రాముల గాంజా, హెరాయిన్ నింపబడింది. మనం ఏర్పాటు చేసుకున్న పెడ్లర్ల ద్వారా అవి ఆయా ప్రాంతాలకు చేరిపోతాయి. బయటకు ఎలా పంపుతారన్నా అని అడిగాడు. ఏముంది, ములాఖత్కు వచ్చేవారిలో మన వారు ఉంటారుగా, వారే తీసుకెళ్తారు. మరి జైలు అధికారులు ఏమీ అనరా? నవ్వి ఊరుకున్నాడు. ఆ విషయం తనకు చెప్పడం ఇష్టం లేదన్నట్లుగా. మరీ ఎక్కువ అడగకూడదని, మొదటికే మోసం వస్తుందని మిన్నకున్నాడు. ఉదయం 8 గంటల వరకే పీపీ గారి ఆఫీస్కు వచ్చింది లాయర్ జానకి. కేసు ఫైల్ అడిగి తీసుకున్నది. అందులో FIR, chargesheet, autopsy report, FSL report అన్నిటినీ జాగ్రత్తగా చదివింది. కానీ అందులో కాల్ డేటా, సిడిఆర్ని కానీ మొబైల్ టవర్ రికార్డ్స్ కానీ లేవు. పోలీస్ రికార్డ్స్లో చూడాలి అనుకుంది. ఒకసారి జైల్లో ఉన్న ముద్దాయి సంతోష్ని కలవాలని, అతన్ని ఎన్నో ప్రశ్నలు అడగాలి. పీపీ గారిని అడిగింది తాను సంతోష్ని కలిసి మాట్లాడాలని.